కోవూరు కాన్స్టిట్యున్సీలో మొత్తం గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎవ్రీ మంత్ ఎండ్లో ఒక సాటర్డేనో లేదు ఫ్రైడేనో మీరు దానివల్ల ప్రజలకి మేము సేవ చేయగలం మీకన్నా కూడా, సరేనా? మేము కనీసం వాళ్ళకి అన్ని వసతులు, ఇప్పుడు హాస్పిటల్ కమిటీ వాళ్ళతో మీరు మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది. చెప్పద్ది, ఎవరు ఎవరు ఇన్ఫార్మ్ చేయకుండా ఇప్పుడు ఇంతమంది ఉన్నారని మీరు నేను వస్తే చెప్తున్నారు, మీరు వచ్చి నాకు ఇన్ఫార్మ్ చేయలేదు కదా. సో దానివల్ల అందులో బుచ్చిరెడ్డిపాలెంలో ఇక్కడ ఇంత సెంటర్లో ఉండే ఈ హాస్పిటల్ అన్ని వసతులతో ప్రజలకి అన్ని వేళలా అందుబాటులో ఉండాలి, అది మోర్ ఇంపార్టెంట్, సరేనా? బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి సడన్ విజిట్కి రావడం జరిగింది. ఎందుకంటే కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి, దానివల్ల సడన్ విజిట్కి రావడం జరిగింది. డాక్టర్లకి ఇప్పుడే మాట్లాడి అందరు హాస్పిటల్ అంతా విజిట్ చేయడం జరిగింది. డాక్టర్స్తో కూడా మాట్లాడి కొంచెం అన్ని వేళలా ప్రజలకి అందుబాటులో ఉండాలని, ఈ రాత్రిపూట కూడా ఇక్కడ డాక్టర్స్ వర్క్ చేయాలని చెప్పి అది చాలా కంపల్సరీ అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు నేను వచ్చిన తర్వాత వీళ్ళు స్టాఫ్ ఇక్కడ చాలామంది తక్కువ ఉన్నారని చెప్పి చెప్తున్నారు. అలా కాకుండా ప్రతి నెల ఈ కమిటీతోటి మీటింగ్ అన్న జరగడం జరిగితే ఇక్కడ లోటుపాట్లు ఏమున్నాయో మాకు తెలుస్తాయి. యాక్చువల్గా ఈ హాస్పిటల్ చాలా పాతది, మనం వెనకాల కొత్త కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నాము. ఎక్విప్మెంట్ అవన్నీ బాగున్నాయి. డాక్టర్స్ కొంతమంది లేరు ఇక్కడ, వాళ్ళని కూడా మనము పైనకి మాట్లాడి అపాయింట్ చేయడం చేయించడం జరుగుతుంది. విద్యాశాఖ I mean వైద్యశాఖ మంత్రి గారితో కూడా మాట్లాడి ఈ అపాయింట్మెంట్స్ గురించి కూడా నేను త్వరలో నిర్ణయం తీసుకుంటాను. అదేవిధంగా కొత్త బ్లాక్ ఒకటి కట్టున్నారు, అది మధ్యలో స్టాప్ చేస్తున్నారు. దాన్ని కంటిన్యూ చేయడానికి కూడా మనము రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటామని చెప్పి.
రే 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 సన్నజమ్మ.
చాలా మంది పిల్లలు క్యారేజ్ దానికి ఏం మీరు ఎందువల్ల బాగాలేదు?
కాదమ్మా, ఉండేది నాలుగు వందల పదహారు మంది పిల్లలు.
అటెండెన్స్ మనకు కొద్దిగా తక్కువ మంది వచ్చారు.
ఏంది సగం మంది స్కూల్కి రారా?
రెండు వందల తొంభై మంది వచ్చారు మేడం.
ఇప్పుడు సగం మంది తీసుకోకండి. రాండి సరేనా? ఇక్కడ వర్కర్కి వాటర్ ప్లాంట్ కావాలన్నారు. ఎంతమంది పిల్లలు? ఈరోజు యాక్చువల్గా ఇక్కడ దామరమడుగు జెడ్పీ హై స్కూల్కి సడన్ విజిట్ రావడం జరిగింది. భోజనం, పిల్లలు భోజనం పరిశీలించి మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ పరిశీలించడానికోసమని వచ్చాను. సో ఇక్కడ టీచర్స్తో మాట్లాడడం జరిగింది. అలాగే పిల్లల్ని కూడా వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవడం జరిగింది. ఈ పిల్లలు వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్ని నేను ఇక్కడ ఉన్న స్టాఫ్తో కూడా మాట్లాడాను. దాన్ని రెక్టిఫై చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ స్కూల్లో స్ట్రెంగ్త్ నాలుగు వందల పదహారు మంది ఉన్నారని చెప్పారు. కానీ ఇక్కడ ఈరోజు ప్రజెంట్ చూస్తే రెండు వందల ఎనభై మంది, రెండు వందల ఎనభై మూడు మంది వచ్చున్నారు. సో దానికి కారణాలు అడగడం జరిగింది, ఎందువల్ల తక్కువ స్ట్రెంగ్త్ ఉన్నారని చెప్పి. అండ్ రాబోయే రోజుల్లో స్ట్రెంగ్త్ కరెక్ట్గా అందరినీ స్కూల్కి వచ్చే విధానంగా ఉపాధ్యాయులు కలిసి దానికోసం పనిచేయాలని.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.